కృష్ణా జిల్లా కానూరు ఆర్ఐఓ కార్యక్రమం వద్ద ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాయికుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో పుట్టగొడుగులా విద్యా సంస్థలు వెలుస్తున్నాయని అన్నారు. ఫైర్ సేఫ్టీ కూడా ఉండడం లేదని, విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారన్నారు. ఇష్టానుసారంగా ఫీజులు పెంచేశారని, రాజకీయ నాయకుల కనుసన్నల్లో విద్యా సంస్థలు నడుస్తున్నాయని అన్నారు.
ఎం సాయికుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఉమ్మడి జిల్లా ఏఐఎస్ఎఫ్ నాయకత్వ ఆధ్వర్యంలో ఆర్ఐఓ గారి ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు వాళ్ళు చెప్పిందే ఫీజు, మేము చెప్పింది దగ్గర మీరు కొనుక్కోవాలి, మేము అమ్మిందే మీరు తీసుకోవాలని చెప్పి ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనుసరిస్తున్నారు. మరి ప్రధానంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రానికి నడుబొడ్డునటువంటి విజయవాడ నగరంలో ఈరోజు వర్షం పడితే పుట్టగొడుగులు అంటే పుట్టుకొస్తాయో ఆ విధంగా సందుకి 10 పాఠశాలలు, 10 కళాశాలలు వస్తున్నాయి. మరి వీటికన్నిటికీ అనుమతులు ఎవరిస్తున్నారు? అనుమతులేమో ఏమున్నా ఏం లేవని చూడట్లా, ఫైర్ సేఫ్టీ ఉండదు. అక్కడ ఏ విధంగా కమర్షియల్ బిల్డింగ్లు నడుపుతున్నారా, గ్రౌండ్ ఉన్నాయా ఏమనేది చూడకుండా వీళ్ళ దగ్గరికి వాళ్ళకి అప్లికేషన్ తీసుకొస్తారు, పర్మిషన్ తీసుకొచ్చిన వెంటనే సంతకాలు పెట్టడం, పంపించడం, ఈ విధంగా ఉన్నాయి. మరి విద్యార్థులు అక్కడ ఏం జరిగినా ఏం అవసరం, ఏం ఇబ్బంది పడతారో వారికి అనవసరం. లక్షల రూపాయలు ఈరోజు తీసుకునేసి విద్యాశాఖ అధికారులు కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఆ విధంగా ప్రయత్నిస్తారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య, నారాయణ కళాశాలలు మాత్రమే ఈరోజు రాజ్యాన్ని వేలుతున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు నార్త్ మొత్తం కూడా ఈరోజు కార్పొరేట్ వ్యవస్థని నడిపిస్తున్నటువంటి విద్యా సంస్థలు ఏమన్నా అంటే నారాయణ, శ్రీ చైతన్య మాత్రమే. కేవలంగా ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి విద్యను వ్యాపారంగా మార్చినటువంటి సంస్థలు వాళ్ళవే. మరి విద్యాశాఖ మంత్రి స్పందించడు, నారాయణ గారు అయితే అసలే స్పందించడు. ఎందుకంటే మా కళాశాలలు మా పాఠశాలలే అని చెప్పి శ్రీ చైతన్య ఎవరిదంటే మంది, నారాయణ ఎవరిదంటే మంది, భాష్యం ఎవరిదంటే మంది. మరి ఇక్కడ ఎక్కడ స్పందిస్తారు? వీరు రాజకీయ నాయకులుగా ఉంటారు, కళాశాలలు వాళ్ళవే, పాఠశాలలు వాళ్ళవే. ఈరోజు పేదల నుంచి దోమల రక్తం తాగినట్టుగా ఈరోజు ఫీజులు కూడా తాగుతున్నారు. ఫీజుల రూపంలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి లక్షల లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. ఫీ రెగ్యులేషన్ కమిటీ ఉంది, నామకే వాస్తే ఫీ ఏమన్నా కలెక్ట్ చేయడంలో ఫీ రెగ్యులేషన్ కమిటీ చెప్పినట్టుగా వింటున్నారా? మరి పాఠ్య పుస్తకాలు అయితే వీరి యొక్క కళాశాలలో గుర్తింపుని పాఠ్య పుస్తకాలపైన ముద్రించి 30 రూపాయలకు దొరికే నోట్బుక్ని 100 రూపాయలకు అమ్ముతాడు. 100 రూపాయలకి బయట దొరికే టీ షర్ట్ని వీళ్ళ కళాశాల ముద్రని ముద్రించి 300 నుంచి 500 రూపాయలకి విద్యార్థులు తల్లిదండ్రులు అయ్యా మేము కొనుక్కోలేం, బయట చాలా తక్కువ ధరకు దొరుకుతాయంటే మీరు కొనుగోలు చేయాల్సిందే, మీరు మన పాఠశాలలో మన పాఠ్యపుస్తకాలు కొనుక్కొని వస్తేనే మీకు అనుమతి ఇస్తాం, బయట పాఠ్యపుస్తకాలు కొంటే మీరు లోపలికి రానేం, మీరు టీ షర్ట్ కొంటేనే కళాశాలకు రావాలి అని చెప్పి ఒత్తిడికి గురి చేస్తే ఈరోజు లక్షల లక్షల రూపాయలు ఫీజుల రూపంలో పాఠ్యపుస్తకాలు అయితే ఈరోజు వేలకు వేలు దోచుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
లోగో క్రాస్ వెళ్ళిపోతుంది. నీది లోగో కదా.
కాబట్టి ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఆర్ఐఓ గారు స్పందించాలి. కోచింగ్ సెంటర్ల పేర్లతో ఈరోజు కళాశాలలు కూడా నడుపుతున్నారు. వాటిని అన్నిటిని తరిగించాలి, తనిఖీ చేయాలి. అనుమతి లేని కళాశాలను మొత్తం కూడా గుర్తింపులన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్గా మేము కోరుతున్నాం. ఇప్పటికే చాలా కళాశాలలు మేము అక్కడంతా కూడా విజిట్ చేసి ఆర్ఐఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం, కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళాం. ఎక్కడ ఏ కళాశాలను సీజ్ చేయలేదు ఇప్పటి వరకు. కావున మళ్ళీ ఒకసారి చాలా ప్రశాంతంగా ధర్నా చేసి ఆర్ఐఓ గారికి తెలియపరుస్తున్నాం. ఇప్పటికైనా మేల్కొనకపోతే పెద్ద ప్రత్యక్ష ఆందోళన ప్రతి కళాశాలలో ఏఐఎస్ఎఫ్ నాయకత్వం శ్రీకారం చుడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.